గణపతి నగర్ లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. రామచంద్రపురం రూరల్ మండలం వేలంపాల శివారు గణపతి నగర్లో ఆదివారం రాత్రి క్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ ఆరాధనా కూడికలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన క్రిస్మస్ వేడుకలో గణపతి నగర సంఘ కాపరి పాస్టర్ జె ఆదిరాజ్ ఆధ్వర్యంలో జీసస్ ప్రార్థనా కూటమి కనుల వైకుంఠంగా జరిగింది. ఈ క్రిస్మస్ ప్రత్యేక కూటమి ప్రార్థనా కూడికలకు రామచంద్రపురం నియోజకవర్గ భారత చైతన్య యువజన పార్టీ ఇన్ఛార్జ్ బర్లా శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి సంఘ కాపరి రెవరెండ్ ఆదిరాజు ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, జీసస్ ఈ లోకాన్ని సన్మార్గంలో నడిపించేందుకు విచ్చేసిన దేవదూత అని, మనమంతా యేసుక్రీస్తు చూపని బాటలో నడవాలని, మానవులంతా సమానమని ఉద్బోధించారు. పాస్టర్ ఆదిరాజు తనతో పాటు చదువుకున్న చిన్ననాటి మిత్రుడని ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చానన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ బైబిల్ కొత్త నిబంధన గ్రంథాన్ని ఆదిరాజుకి కానుకగా అందించడంతో పాస్టర్ ఆదిరాజు ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఈ సందర్భంగా జరిగిన క్రిస్మస్ వేడుకల్లో దైవజనులతో పాటు చిన్నారులు సైతం పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో గణపతి నగర్ క్రిస్టియన్ సంఘ పెద్దలు చిట్టూరి అర్జునరావు, చిన్నారావు, జె ఆకోబు, శ్రీనివాస్, సంజయ్ కిరణ్, ఎలియా, ప్రవీణ్, ఆనంద్ పాల్గొన్నారు.
చాలా మందికి క్రైస్తవ్యం అంటే ఒక మతముగా, క్రైస్తవ్యం అంటే ఒక అణగారినటువంటి వర్గాలకి చెందినటువంటి దానిగా, క్రైస్తవ్యం అంటే ఒక కులానికి ఆపాదించుచున్నటువంటి వారిగా కనబడుతుంది. ఒక కులానికి.
అలాగే జాషువా ముందుకు రావాలని మనం చేస్తున్నాం. జెన్నీ జాషువా.
వేదన కలిగిన దేశమందు జీవాధిపతివై నిలిచినావు. నిజ స్నేహితుడా, ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్ష.
ఈయన నా స్నేహితుడు, సిక్స్త్ సెవెంత్ ఇద్దరు కలిసి చదువుకున్నవాడిని నేననే. ఈరోజు నాడు ఒక ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ఎంతమందికో సహకారంగా ఉంటూ ఎంతో మందిని పోషిస్తూ ఎన్నో రకాలుగా వాడబడుతున్న నా స్నేహితుడైనటువంటి బర్ల శ్రీనివాస్ యాదవ్ కు నా హృదయపూర్వక వందనాలు. తప్పలు కొడదామా? ఆయన మన గ్రామం రావడం కూడా ఎంతో సంతోషకరము. నేను ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే గారిని కానీ ఎవరిని కూడా తీసుకురాలేదు. మనకి ఎమ్మెల్యే గారైనా సంఘ పెద్దలైనా మన చ- మన చిన్న- మన
వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకు క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో నన్ను ఒక భాగస్వామ్యం చేసి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మన ఆదిరాజు గారు పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కిరణ్ గారు మా సీనియర్ మేము చదువుకున్నటువంటి రోజుల్లో మా సీనియర్ అయిన కిరణ్ గారు, ఆదిరాజు గారు, నేను కలిసి చదువుకున్నామండి చిన్నప్పటి నుండి. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ఆదిరాజు గారికి, కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సమక్షంలో ఆదిరాజు గారికి చిన్న సన్మానం చేయదలుచుకున్నాను. మీ అందరూ మా మమ్మల్ని కూడా గుర్తించుకొని మా మీ వంతుగా మాపై కూడా మీ ప్రార్థనలు ఉంచాలని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి.
అలాగే
స్థానిక పాస్టర్ గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ఇంకో
ఈయన నా స్నేహితుడు, సిక్స్త్ సెవెంత్ ఇద్దరు కలిసి చదువుకున్నవాడిని నేననే. ఈరోజు నాడు ఒక ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ఎంతమందికో సహకారంగా ఉంటూ ఎంతోమందిని పోషిస్తూ ఎన్నో రకాలుగా వాడబడుతున్న నా స్నేహితుడైనటువంటి బర్ల శ్రీనివాస్ యాదవ్కు నా హృదయపూర్వక వందనాలు తప్పలు కొడదామా? ఆయన మన గ్రామం రావడం కూడా ఎంతో సంతోషకరము. నేను ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే గారిని కానీ ఎవరిని కూడా తీసుకురాలేదు. మనకి ఎమ్మెల్యే గారైనా సంఘ పెద్దలైనా మన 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 సహోదరులు మన అర్జున్ గారు, చిన్నారావు గారు, అలాగే మన గ్రామంలో పెద్దలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎవరిని తీసుకురాలేదు, కాకపోతే నా స్నేహితుడు, నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, మేమిద్దరం కూడా కలిసి చదువుకున్నాం. ఆయన వచ్చాడు కాబట్టి మనం మంచికి మనం నేను పది మంది పేర్లు చదువుతాను, వారు పది మంది కూడా ఎదురుకొస్తే.